Delhi నుంచి ఒక ఆడపిల్ల బైక్లో ఇది వచ్చింది. మన శ్రీశైలం వెళ్తే అక్కడ రూమ్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వట్లేదు? మేము ఆడపిల్లలకి, ఒంటరి ఆడపిల్లలకి ఇవ్వం. ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎందుకు ఇవ్వరు మాకంటే, మేము అంత ఇది పాలసీ ఇక్కడ. సామాజిక మాధ్యమాల్లో మీరు ఒక ఆడపిల్లకి మీరు ఎలా ఇవ్వరు అది అని చెప్పి మాట్లాడుతూ నేను ఆ అమ్మాయిని మళ్ళీ మన ఆఫీస్ ద్వారా పిలిపించి మన కనకదుర్గమ్మ గుడి దగ్గర నుంచి తిరుపతి దర్శనం చేయించి తిరుగు మన శ్రీశైలం మల్లన్న దర్శనం చేసి పంపించాను.
దండాలయ్యా దండాలయ్యా మహారాజై నువ్వుండాలయ్యా.